అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. Teacher పోస్టుల కోసం ఎదురు చూసేటువంటి అభ్యర్థులకు శుభవార్తగా చెప్పుకోవచ్చు. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి డిఎస్సి లేదా టీఆర్టీ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి అభ్యర్థికి చేరే విధంగా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే కనుక ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి టీచర్ల బదిలీలు పదోన్నతులకు సంబంధించి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరికొద్ది సేపట్లోనే దానికి సంబంధించి అధికారిక ఉత్తర్వులు అయితే వచ్చేస్తాయి. ఇది టీచర్లకు సంబంధించిన శుభవార్త కదా, టీచర్ పోస్టుల కోసం ఎదురు చూసేటువంటి అభ్యర్థులది కాదు అనుకోకండి. ఇటు టీచర్లకు అటు టీచర్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు కూడా ఈ పండగ రోజు ఈ న్యూస్ అనేది గుడ్ న్యూస్గానే భావించాల్సినటువంటి అవసరం అనేది ఉంది. కారణం ఏంటి అంటే ఈ బదిలీలు ప్రమోషన్లకు సంబంధించిన ఒత్తిడి వల్లనే, ప్రభుత్వం పైన ఉన్నటువంటి ఈ ఒత్తిడి వల్లనే ఈ టీఆర్టీ లేదా డిఎస్సికి సంబంధించి అనుమతులు అయితే ఇంకా ఇవ్వలేదు. ఇప్పుడు బదిలీలు ప్రమోషన్ల ప్రక్రియ ముగిసిన వెంటనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇక ఎక్కువ సమయం అనేది పట్టదు. దీనికి సంబంధించి రెండు మూడు నెలల్లోనే మనకు నోటిఫికేషన్ రావడానికైతే ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇక చాలామంది కొంతమంది ఉంటారు, ఇలాంటివి వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటామని లైట్ తీసుకుంటే కనుక చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే త్వరలో త్వరలో అని ఊరించేటువంటి కాలం అయింది. ఆ త్వరలో త్వరలో అని ఊరించినటువంటి ఆ అంశాలన్నింటినీ, ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చాల్సినటువంటి సమయం ఆ ఎలక్షన్స్ సమయం అనేది వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరిని సంతృప్తి పరచాల్సినటువంటి అవసరం అనేది ప్రభుత్వం పైన ఉంది. అందులో ముఖ్యంగా నిరుద్యోగుల్ని సంతృప్తి పరచాల్సినటువంటి అవసరం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క నోటిఫికేషన్స్ అనేటివి రిలీజ్ అవుతున్నాయి. టీఆర్టీ లేదా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఈ ప్రక్రియ ముగిసిన వెంటనే అతి త్వరలో మనకు రావడానికైతే ఎక్కువ అవకాశం అయితే ఉంది. తర్వాత దాదాపుగా సీఎం కేసీఆర్ గారు అసెంబ్లీలో ప్రకటన చేసినటువంటి ఎనభై వేల ఉద్యోగాలకు కనుక చూసుకుంటే ఇంకా ఎనిమిది వేల ఉద్యోగాలు ఎక్కువగానే యాడ్ చేయడం జరిగింది. వాటన్నింటిలో కనుక చూసుకుంటే దాదాపుగా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు అనేటివి ఇచ్చేశారు. ఇక మిగిలింది ఏంది అంటే మన టీఆర్టీ లేదా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్. కాబట్టి ఈ ప్రక్రియ ముగిసిన వెంటనే ఖాళీల లెక్క కూడా పూర్తి క్లారిటీగా మనకు తెలుస్తుంది. కాబట్టి ఇక డిఎస్సి నోటిఫికేషన్ వేయడానికైతే ఎలాంటి అడ్డంకి అనేది ఉండదు. కాబట్టి వీలైనంత త్వరలో మనకు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే టూ త్రీ మంత్స్లో మనకు నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా చాలా ఎక్కువ అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇంకా లైట్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఆ నోటిఫికేషన్ పైన ఈ నోటిఫికేషన్ పైన అంటే ఎప్పటి నుంచో డిఎస్సికే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు సడన్గా జంప్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామన్గా ఉన్నటువంటి సిలబస్ని చదువుతూ ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఈ టూ త్రీ మంత్స్లో దానికి దానికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ మనకు వచ్చేస్తుంది అని చాలా రోజుల నుంచి మీకు ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉంటాను. అదే అంశం మనకి ఇప్పుడు జరుగుతూ ఉన్నది కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా మీరు పరిగణలోకి తీసుకోవచ్చు. దీనికి సంబంధించిన అంశాలన్నీ కూడా న్యూస్లో మనకు వచ్చినటువంటి క్లిప్స్ అయితే మీరు చూసుకోవడానికి ఇక్కడ అవకాశం అయితే ఉంటుంది. మనకు నిన్ననే దీనికి సంబంధించిన న్యూస్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే త్వరలో టీచర్ పోస్టుల భర్తీ, నోటిఫికేషన్ జారీకి కసరత్తు, పదోన్నతులు బదిలీలపైన సీఎం దృష్టి, టీచర్లతోనే సమాజం మార్పు, విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అంటూ మనకు నిన్ననే దీనికి సంబంధించిన న్యూస్ ఆర్టికల్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించి కనుక చూసుకుంటే ఆ నిన్న న్యూస్లో వచ్చినటువంటి అంశం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారైతే తెలపడం జరిగింది. దీనికి సంబంధించి కసరత్తు అయితే జరుగుతున్నదని, నోటిఫికేషన్ విడుదలకు చర్యలు చేపడతామని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర దీనికి సంబంధించిన దానిలో ఐదో మహాసభల్లో దీనికి సంబంధించి పాల్గొన్నటువంటి సందర్భంలో ఈ అంశాలను అయితే ప్రస్తావించడం జరిగింది. నిన్న పేర్కొన్నటువంటి అంశాల్లో ఈ రోజే నిన్న పేర్కొన్నారు, దానికి సంబంధించినటువంటి ఈ రోజు అంశం ఒకటైతే కంప్లీట్గా చేయడం జరిగింది. అదే బదిలీలు, దాని తర్వాత ప్రమోషన్లకు సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అంశానికైతే మనకైతే తెరబడ్డదని చెప్పొచ్చు. దానికి సంబంధించి అధికారిక షెడ్యూల్ అనేది మరికొద్ది సేపట్లో మనకు విడుదల కానుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే తర్వాత చాలామంది అభ్యర్థులు అసలు మళ్ళీ టెట్ నోటిఫికేషన్ వేయడానికి అవకాశం ఉందా అని అడుగుతున్నారు. ఇక్కడ టెట్ నోటిఫికేషన్ వేసేటువంటి అవకాశాలు అయితే తక్కువనే కనిపిస్తున్నాయి. కానీ అభ్యర్థుల నుంచి కనుక ఎక్కువ డిమాండ్ ఉంటే కనుక వీలైనంత తొందరగా మనకు టెట్ అనేది కండక్ట్ చేసి ఎక్కువ సమయం ఇవ్వకుండా డిఎస్సి అనేది కూడా కండక్ట్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ సిలబస్లో పెద్ద వ్యత్యాసం అనేది ఏమీ ఉండదు కాబట్టి ఒక సైకాలజీ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. ఆ సైకాలజీ తీసేస్తే మిగిలినటువంటి అన్ని అంశాలు కూడా ఇక్కడ డిఎస్సి కూడా ఉపయోగపడతాయి కాబట్టి అక్కడ పెద్దగా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. కనుక ప్రభుత్వం తలుసుకుంటే కనుక రెండు నోటిఫికేషన్లు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఇస్తుంది. లేదు సమయం లేదు అనుకుంటే కనుక వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తుంది. టెట్ టు డిఎస్సి రెండు కలిపి ఇస్తే కనుక ఎక్కువ సమయం అయితే ఉండదు. అంటే టెట్ కండక్ట్ చేసిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఉండేటువంటి ఎక్కువ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ రకంగా కూడా టెట్ గురించి అడిగేటువంటి అభ్యర్థులకు ఈ క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే చాలామందికి ప్యాటర్న్ గురించి అడుగుతున్నారు. అంటే ఎగ్జామ్కు సంబంధించిన ప్యాటర్న్ ఏ రకంగా ఉంటుంది అని చాలామంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించిన సిలబస్ అనేది చాలా హెవీగా ఉంటుంది. ఎందుకంటే అంత తొందరగా అయిపోయేది కాదు. ఎందుకంటే చాలా రకాల పుస్తకాలను చదవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎస్జిటి సిలబస్ ప్రకారంగా చూసుకుంటే అప్ టు టెన్త్ క్లాస్ వరకు, ఎస్సీ సిలబస్ ప్రకారంగా చూసుకుంటే ఇంటర్మీడియట్ వరకు మనం చదవాల్సినటువంటి అంశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ప్రతిసారి మీకు ప్రతి వీడియోలో వార్న్ చేస్తూనే ఉంటాను. అనుకున్నటువంటి సమయం మనకి ఇప్పుడు ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు అన్ని అంశాలను కూలంకుషంగా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి వీడియోలో మీకు చెప్పడం జరిగింది, ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. ఇకనైనా పుస్తకాలు ఉన్నటువంటి దుమ్ము దులిపేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనకు అప్ టు టెన్త్ క్లాస్ వరకు ప్రతి సబ్జెక్టుకు సంబంధించిన పుస్తకాలని అకాడమీ అంటే ఎస్సీఆర్టీకి సంబంధించిన పుస్తకాలను చదివితే చాలా ఎక్కువ సమయం అనేది పడుతుంది. కాబట్టి ప్రతి అంశం పైన ఒక క్లారిటీ అనేది మనకు వస్తుంది. కాబట్టి అవన్నీ చదవాలి అంటే కనీసం మనకు ఫోర్ టు సిక్స్ మంత్స్ అయితే పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్నిటిని కూడా ఎక్కువగా మీరు చాలామంది అడుగుతున్నారు మంచి మెటీరియల్ ఉంటే చెప్పమనండి. ఖచ్చితంగా మార్కెట్లో కనుక ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ ప్రకారంగా కనుక ఏదైనా మెటీరియల్ వచ్చిందనుకోండి, ఖచ్చితంగా నేను మీరు అడగకుండానే నేనే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా సెర్చ్ చేస్తున్నాను, అది దొరకగానే మీకు దానికి సంబంధించినటువంటి మెటీరియల్కి సంబంధించినటువంటి అంటే ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ ప్రకారంగా పేజీ నెంబర్లను కూడా మెన్షన్ చేసినటువంటి మెటీరియల్ ఏదన్నా ఉంటే ఖచ్చితంగా మీకైతే నేను సజెస్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా కనుక చూసుకుంటే మీరు అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఎస్జిటి అయితే అప్ టు ఇంటర్మీడియట్ వరకు ఎస్ఏకి సంబంధించి పోస్టుకి అయితే ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్గా మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత మిగిలినటువంటి మెటీరియల్ గురించి ఆలోచించండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ సిలబస్ ప్యాటర్న్ కనుక చూసుకుంటే ఎస్జిటికి సంబంధించి ఇక్కడ ఎగ్జామ్కి సంబంధించిన మొత్తం టైం కనుక చూసుకుంటే రెండు గంటల ముప్పై నిమిషాల సమయం అయితే ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇందులో ఉన్నటువంటి subjects general knowledge and current affairs. దాని తర్వాత దీనిలో నుంచి మొత్తంగా ఇరవై ప్రశ్నలు అయితే వస్తాయి. దాని నుంచి మనకు పది మార్కులు అయితే ఉంటాయి. అంటే ప్రతి ప్రశ్నకు హాఫ్ మార్క్ అనేది హాఫ్ మార్క్ అనేది క్యారీ చేస్తారు కాబట్టి. దాని తర్వాత పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో కనుక చూసుకుంటే మొత్తంగా ఇరవై క్వశ్చన్లు అనేటివి వస్తాయి. దాని నుంచి మనకు పది మార్కులు, అంటే ప్రతి క్వశ్చన్కి హాఫ్ మార్క్ అనేది వస్తుంది. దాని తర్వాత లాంగ్వేజ్ వన్కు సంబంధించి తెలుగుకు సంబంధించి పద్దెనిమిది ప్రశ్నలు తొమ్మిది మార్కులు. లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్కి సంబంధించి మనకి ఇక్కడ పద్దెనిమిది ప్రశ్నలు తొమ్మిది మార్కులు. తర్వాత కంటెంట్ పరంగా చూసుకుంటే మనకు అప్ టు ఇక్కడ ఎయిత్ క్లాస్ వరకు అయితే మీరు చదవాల్సి ఉంటుంది. దాని తర్వాత డిఫికల్టీ లెవెల్ కనుక చూసుకుంటే టెన్త్ క్లాస్ లెవెల్ వరకు వెళ్ళాలి. అంటే ఇక్కడ వన్ టు ఎయిత్ వరకు అయితే ఏవైతే అంశాలు ఉన్నాయో వాటి కంటిన్యూయేషన్లో ఉన్నటువంటి అంశాలు జ్ఞానేంద్రియాలు ఇప్పుడు మనకు ఫిఫ్త్ క్లాస్లో ఉంది. దాని తర్వాత డీటెయిల్డ్గా మనకు నైన్త్ క్లాస్లో ఉంది. ఆ రకంగా కంటిన్యూగా ఉన్నటువంటి అంశాలను మీరు చదవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి లింక్డ్ టాపిక్స్ కూడా టాపిక్స్కి సంబంధించిన వీడియో కూడా మీకు అందించడం జరిగింది. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఆ లింక్ అనేది అందుబాటులో ఉంటుంది. అక్కడ నుంచి క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కంటెంట్ పరంగా చూసుకుంటే మ్యాథమెటిక్స్ నుంచి పద్దెనిమిది క్వశ్చన్లు తొమ్మిది మార్కులు, సైన్స్ నుంచి పద్దెనిమిది ప్రశ్నలు తొమ్మిది మార్కులు. ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇక్కడ టెట్ పరంగా చూసుకుంటే ఈవీఎస్ అని ఉంటుంది, సైన్స్ ఉంటుంది, సోషల్ ఉంటుంది, అన్నీ కలిపి ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే సైన్స్ విడదీశారు, సోషల్ కూడా విడదీసి అయితే ఉంటుంది. మనకు పద్దెనిమిది ప్రశ్నలు అయితే వస్తాయి. దీని నుంచి కూడా పద్దెనిమిది ప్రశ్నలు మొత్తంగా సారీ పద్దెనిమిది ప్రశ్నలు వస్తాయి. మార్కులు కనుక చూసుకుంటే తొమ్మిది, దీనికి కూడా తొమ్మిది మార్కులు అయితే ఉంటాయి. మొత్తంగా టీచింగ్ మెథడాలజీకి సంబంధించి అన్ని మెథడాలజీకి కలిపేసుకొని మనకు మొత్తంగా ముప్పై ప్రశ్నలు అయితే వస్తాయి. దాని తర్వాత కనుక చూసుకుంటే ప్రతి దాని నుంచి ఐదు మెథడాలజీ నుంచి కనుక చూసుకుంటే ఆరు ప్రశ్నల చొప్పున మనకు ముప్పై ప్రశ్నలు అయితే వస్తాయి. ఐదు ఆరుల ముప్పై. దాని తర్వాత మొత్తంగా హాఫ్ మార్క్ కాబట్టి పదిహేను మార్కులు అయితే మెథడాలజీ నుంచి అయితే మనకు పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. మొత్తంగా నూట అరవై అండి, ఇక్కడ ప్రింట్ మిస్టేక్ పడినట్టుంది. నూట అరవై ప్రశ్నలు వస్తాయి ఎనభై మార్కులకు. మిగిలినటువంటి ఇరవై శాతం వెయిటేజీ అనేది మనకు టెట్లో తీస్తారు. ఈ రకంగా దీనికి సంబంధించిన ప్యాటర్న్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఎస్ఏకి సంబంధించి వాళ్ళకు ఇక్కడ చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఎస్ఏకి సంబంధించినటువంటి వాళ్ళకి కనుక చూసుకుంటే సంబంధిత ఇక్కడ వాళ్ళకి సిక్స్టీ మార్క్స్ మెథడాలజీ, వాళ్ళ సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్ అయితే మ్యాథమెటిక్స్, మిగిలినటువంటి అంశాలు అయితే ఉంటాయి. ఇక్కడ తెలుగు ఇంగ్లీష్ అయితే ఉండదు. ఈ perspective education, general knowledge, current affairs అనేటివి కామన్గా ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ వీలైతే సంవత్సరానికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మీరు చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక ప్రిపరేషన్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రకటనలు వస్తాయి పోతాయి అనేటువంటి ధోరణిలో ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. తీరా నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత చాలా టెన్షన్గా ఉంటుంది. అప్పుడు ప్రిపేర్ అయ్యేటువంటి సమయం సరిగ్గా ఉండదు, చదివినవి కూడా ఎక్కకుండా ఉంటుంది. కాబట్టి పరిస్థితి అనేది గందరగోళంగా ఉంటుంది. కాబట్టి ఇకనైనా మీరు ప్రిపరేషన్ పైన కాన్సన్ట్రేషన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఒకవేళ ఉపయోగపడింది అనిపిస్తే కనుక తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.